హాయ్ అండి, welcome to my channel Vasanthi Inti Vantalu. ఈరోజు రెసిపీ వంకాయ వెల్లుల్లి కారం చేస్తున్నాను. కళాయి పెట్టుకున్నాను. ఇప్పుడు మనం కొంచెం ఆయిల్ వేసుకుందాం. రెండు స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ ఎక్కింది. పోపు దినుసులు వేసుకుంటున్నాను. మినపప్పు, జీలకర్ర, ఆవాలు, శనగపప్పు. పోపు వేగిపోయింది. ఇప్పుడు పెద్ద సైజు ఆనియన్ ఒకటి తీసుకున్నాను. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇది కూడా దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకుందాం. ఆల్రెడీ నేను వంకాయ ముక్కలు ఇలాగ సన్నపటి పొడుగ్గా వంకాయలు ఉంటాయి చూసారా, ఇవి ఇలాగా కట్ చేసుకున్నాను. కొంచెం ఉప్పు వేసుకున్నాను, పసుపు వేసుకున్నాను, ముక్కలు నల్లగా అవ్వకుండా ఉండడానికి. ఇప్పుడు మనం ఇవి పోపులో వేసేసుకుందాం. ఈ సైజులో ముక్కలు కట్ చేసుకోవాలి. పొడుగ్గా కాయలకి ఇలా మనం చీలుకలా కట్ చేసుకోకుండా ఇలా రౌండ్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం వంకాయ ముక్కలు వేసుకుందాం. నేను ఒక అరకిలో వంకాయలు తీసుకున్నాను. ఇందులో కొంచెం సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ వేసుకొని కలుపుకొని మూత పెట్టుకుందాం. వంకాయ ముక్కలు మగ్గుతాయి. ఇప్పుడు మనం మిక్సీ జార్ ఒకటి తీసుకోవాలి. మనం వెల్లుల్లి కారం ప్రిపేర్ చేసుకోవాలి. ఎండుమిర్చి నేను ఒక పది వేసుకున్నాను, మీ స్పైసీకి తగ్గట్టు వేసుకోండి. అలాగే వెల్లుల్లి ఒక పెద్ద పాయ తీసుకున్నాను, తొక్క తీయక్కర్లేదు. అలాగే కొంచెం జీలకర్ర, కొంచెం ధనియాలు. ఇప్పుడు ఇది మనం మిక్సీ పట్టుకుందాం. మూత తీసి ఒకసారి చూసుకుందాం ఎంతవరకు వచ్చిందో. వంకాయలు మగ్గిపోయి ఇప్పుడు మనం కొంచెం పసుపు వేసుకుందాం. ఒకసారి కలుపుకుందాం. సాల్ట్ వేసాం కదండి, అందుకే వంకాయలు చక్కగా మగ్గిపోయి.
మరి ఒక్క నిమిషం మళ్ళీ ఉంచుకుందాం. వెల్లుల్లి కారం ఇలా మిక్సీ పట్టించుకున్నాను. మనం ఎక్కడ కారం వాడలేదు, పచ్చిమిర్చి కూడా వాడలేదు. ఓన్లీ ఎండుమిర్చి కారంతోనే మనం ఫ్రై చేస్తున్నాం. ముక్క చూడండి ఎంత చక్కగా మగ్గిపోయింది. ముక్క మెత్తగా మగ్గిపోయింది. ఇప్పుడు మనం వెల్లుల్లి కారం వేసేసుకుందాం. ఇప్పుడు ఉప్పు చెక్ చేసుకొని చాలా పోతే వేసుకోవచ్చు మళ్ళీ మనం. సాల్ట్ సరిపోలేదు, నేను మళ్ళీ కొంచెం వేసుకుంటున్నాను. మూత పెట్టేసుకొని ఒక్క నిమిషం దాకా ఉంచుకుందాం. వంకాయ వెల్లుల్లి కారం అయిపోయిందండి. అయిపోయింది చూడండి. ముక్క మెత్తగా అవ్వకుండాను ఇలాగే రౌండ్గానే ఉన్నాయి. ఇప్పుడు మనం ఫైనల్గా కొత్తిమీర కొంచెం వేసుకుందాం. కొత్తిమీర వేసుకొని ఒకసారి కలుపుకుందాం. ఇంతేనండి. సర్వింగ్ బౌల్లో తీసుకుందాం. స్టవ్ బంద్ చేసుకుంటున్నాను.